పుష్ప టూ మరియు దేవర సినిమాలు రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత ఆశాజనకంగా మరియు ఎదురుచూసిన రెండు పానిండియా చలనచిత్రాలు. రెండూ ఒకేసారి విడుదల కానప్పటికీ వాటి ప్రచారాలు మాత్రం ఇద్దరు ఒకేసారి మొదలెట్టారు. ఇటీవల పుష్ప టూ టైటిల్ సాంగ్ ప్రేక్షకుల నుండి ఉత్సాహభరితమైన స్పందనను అందుకుంది. అయితే ఈ పోస్ట్కు నటి జాన్వీ కపూర్తో సహా వేల సంఖ్యలో లైక్లు వచ్చాయి. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఆ చిత్రంలో ప్రధాన కథానాయికగా ఉన్నప్పటికీ కొన్ని రోజుల క్రితం దేవర సాంగ్ ప్రోమో గురించి ఎన్టీఆర్ చేసిన పోస్ట్ను జాన్వీ కపూర్ ఇష్టపడలేదు. కానీ ఆమె ఇటీవల అల్లు అర్జున్ యొక్క పుష్ప టూ పాటకు స్పందించారు. దీని తరువాత దేవర యొక్క ఫియర్ సాంగ్ కూడా సానుకూల సమీక్షలను పొందింది. దాని ఆకర్షణ ప్రతిరోజు క్రమంగా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు పుష్ప టూ యొక్క రెండవ పాట మే ఇరవై తొమ్మిదిన విడుదల అవుతున్నట్లు ప్రకటన చేయబడింది. అల్లు అర్జున్ తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో రష్మిక మందన్న నటించిన ఒక ప్రకటన వీడియోను పంచుకున్నారు. అయితే దేవర సినిమాపై జాహ్నవి స్పందించకపోవడంపై దీంతో అల్లు అర్జున్, ఎన్టీఆర్ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో వార్ మొదలైంది. అయితే ఇది జాన్వీ స్వయంగా ఉద్దేశపూర్వకంగా చేసిన కామెంట్ కంటే జాన్వీ కపూర్ యొక్క సోషల్ మీడియా బృందం చేసిన పొరపాటు కావచ్చు. ఈ చిన్న సమస్యను కొందరు అభిమానుల మధ్య దానిని విపరీతంగా పేల్చివేసి పుట్టుమచ్చని పర్వతంగా మారుస్తున్నారు.